చింత చిగురు దీనికి సపరేట్ ఫ్యాన్ బేసే ఉన్నారంటే అస్సలు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కేవలం ఈ సమ్మర్ లో మాత్రమే దొరికే ఈ చింత చిగురు కోసం సంవత్సరం మొత్తం మేమైతే వెయిట్ చేస్తుంటాము. అంత బాగుంటుంది ఈ చింత చిగురు టేస్ట్ అయితే. మా ఇంటికి ఎదురుగా ఉన్న పొలాల్లో చింత చెట్టుకు చిగురులు వచ్చాయంటే మేమైతే పరిగెత్తుకుంటూ వచ్చాము చిగురులు కోసుకోవడానికి. మా పల్లెటూరులో చింత చిగురుని ఎవరన్నా చూసారనుకోండి ఎగబడుతూ కోసుకుంటారు. అంత క్రేజ్ ఉంటుందన్నమాట ఈ చింత చిగురుకి. చెట్టుకు చిగురులు వచ్చిన రెండు మూడు రోజుల్లోనే చిగురును మొత్తం మనం కోసుకోవాలి, లేకపోతే చిగుర్లు బాగా ముదిరిపోయి ఆకులైపోతాయి. నేనైతే రీసెంట్ గా ఒక యూట్యూబ్ లో ఒక వీడియో అయితే చూసాను. చింత చిగురు కిలో వెయ్యి రూపాయలని అమ్ముతున్నారు. చింత చిగురుకి ఇంత డిమాండ్ ఉంటుందా అని ఆ వీడియో చూసి నేనైతే షాక్ అయ్యాను. చెట్టెక్కి చిగుర్లు కోయాలంటే మన వల్ల అయ్యే పని కాదు. అందుకే కింద వంగిన కొమ్మల్లో నుంచి లేత చిగురును ఈ విధంగా అయితే తెంపుకుంటున్నాము. మా చిత్తూరు సైడ్ అయితే చింతాకు పులిహోర రాగి సంగటిని అయితే లొట్టలేసుకుని తింటారు. చింత చిగురుతో చేసే పులిహోర టేస్ట్ ఒక్కసారి టేస్ట్ చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంతకీ మీలో ఇంతమందికి చింత చిగురు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేయండి. ఈ రోజు మాకు చింత చిగురు చాలా ఎక్కువగా దొరకడంతో చింత చిగురు పులిహోర అయితే చేసుకున్నాము. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విలేజ్ వ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో ఉన్న ఛానల్ ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్ లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.